T20 world cup 2024లో మంచి అద్భుతమైన గెలుపును సాధిస్తూ భారత జట్టు దూసుకెళ్లిపోతోంది. అయితే గత కొన్ని రోజులుగా పూర్ ఫామ్తో బాధపడుతున్నాడు విరాట్ కోహ్లీ. కానీ ఎట్టకేలకు నిన్నటి మ్యాచ్లో మళ్లీ తిరిగి రిథమ్ను అందుకున్నాడు. ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో పర్వాలేదనిపించిన కింగ్ బంగ్లాదేశ్తో మ్యాచ్లో మాత్రం రెచ్చిపోయి ఆడాడు. ఈ మ్యాచ్లో ఫస్ట్ బాల్ నుంచే అటాకింగ్కు దిగిన ఈ టాప్ బ్యాటర్ ఛాన్స్ దొరికిన ప్రతిసారి కూడా బాల్ను గ్రౌండ్ బయటకు పంపించేశాడు. ఈ క్రమంలో బంగ్లా కెప్టెన్ అయిన షకీబ్ అల్ హసన్ మీద కూడా దాడికి దిగాడు. షకీబ్ ఓవర్లో కళ్ళు చెదిరే సిక్సర్లతో అలరించాడు. షకీబ్ వేసిన ఇన్నింగ్స్ రెండో ఓవర్ నాలుగో బంతిని ఫ్లిక్ షాట్తో సిక్స్గా మలిచాడు కోహ్లీ. ఇక విరాట్ టైమింగ్కు బంతి వెళ్లి స్టేడియంలో పడింది. దీంతో బౌలింగ్ వేసిన షకీబ్ బిత్తరపోయాడు. మొత్తంగా 28 బంతులు ఎదుర్కొన్న కోహ్లీ 37 పరుగులు చేసి పెవిలియన్కు చేరుకున్నాడు. అయితే అతడి ఇన్నింగ్స్లో ఒక బౌండరీతో పాటు ఏకంగా 3 సిక్స్లు ఉన్నాయి. ఇక దీన్ని బట్టే కోహ్లీ జోరు ఏ రేంజ్లో సాగిందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంత బాగా ఆడినా అతడు అనవసరమైన షాట్కు ప్రయత్నించి తన్జీమ్ హసన్కు చిక్కాడు. కటర్ బాల్కు భారీ షాట్ కొట్టబోయి క్లీన్ బౌల్డ్ అయ్యారు. ఇక క్రీజ్లో నిలదొక్కున్న కోహ్లీ బిగ్ ఇన్నింగ్స్ ఆడితే జట్టుకు ప్లస్ అయ్యేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.